గ్రామ దేవత అని ఏ ఊళ్ళో ఉన్న దేవతనైనా పిలుస్తారు నేను కొత్తగా ఓ పల్లెటూరు వెళ్ళాను అనుకోండి ఆ గుడి పేరు ఏమిటో నాకు తెలియదు అనుకోండి గ్రామ దేవత ఆలయం అండి అంటున్నావు గ్రామ దేవత అంటాం ఆ గ్రామ దేవతకి ఎన్నో పేర్లు ఉంటాయి ఎందుకు వచ్చాయో తెలిసిన పేర్లన్నీ ఎప్పుడైనా ఒక ఊరు వెడితే ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో కొత్తగా కాపరం మొదలు పెట్టినప్పుడు ఎవడో ఒక్కడ మొదలు పెట్టడు ఎవరో నలుగురు కలిసి ఇక్కడ ఉండి ఈ పొలాలు దున్నుకుందామని మొట్టమొదటి ఎవడో వెళ్లి ప్రారంభం చేస్తాడు ఆయన ఆయన ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు వెళ్ళి ఆ ఊళ్ళో ఉండడం మొదలు పెడతారు ఒక్కడు వెళ్ళడు నాతో పాటు అమ్మవారు వచ్చింది ఆవిడ శక్తి ఆవిడ రక్షిస్తోంది మమ్మల్ని అని ఓ చిన్న పందిరేస్తాడు పందిరేసి అక్కడ పొడిగా ట్రాయి ఒకటి పెడతాడు పెట్టి దానికి మూడు పశువు గీతలు ఇస్తాడు మూడు బొట్లు పెడతాడు ఓ పువ్వు పెడతాడు చెరువులో నీళ్లు తీసి దాని మీద పోస్తాడు కాసి కాస్త పసుపు పెడతాడు కుంకం పెడతాడు ఆవిడ పేరు ఏమిట్రా అడిగా అనుకోండి పెద్దింటమ్మ అంటాడు ఏమిటి పెద్దింటమ్మ అంటే మా ఇంటికి ఆవిడే పెద్ద ఆవిడే ఇప్పుడు ఆ తర్వాత ఈ నలుగురు అన్నదమ్ములకి ఐదుగురు ఊరు కొడుకుల చొప్పున పుట్టారు ఇరవై మంది ఇరవై మందికి భార్యలు ఇరవై మందికి పిల్లలు కొత్తగా వచ్చిన వాళ్ళు ఊరు పెద్దదవుతోంది వరసలు మారుతున్నాయి ఆవిడ మాత్రం అలాగే ఉంది పెద్దింటమ్మ ఈ పెరుగుతున్న ఊరంతా ఆవిడిదే ఆవిడిల్లే ఆవిడే ఆ ఇంటికి పెద్ద అందుకని పెద్దింటమ్మ ఒక ఊళ్ళో మరిడమ్మ పెద్దాపురంలో ఉంది మరిడమ్మ అంటే ఒకసారి వెళ్లి నమస్కారం చేస్తే చాలు మళ్లీ మళ్లీ ఇచ్చే లక్షణం ఉన్న అమ్మవారు కాబట్టి మరిడమ్మ తల్లి ఒక్కసారి నమస్కారం చేస్తే చాలు ఆవిడ జ్ఞాపకం ఉంచుకుంటుంది ఇక మళ్లీ అడగక్కర్లేదు మనం నాకు ఇది కావాలని ఆవిడే దాన్ని గుర్తు పెట్టుకుని మళ్లీ మళ్లీ ఇచ్చే లక్షణం ఉన్నటువంటి అమ్మవారు కనుక ఆవిడికి మరిడమ్మ తల్లి అని పేరు ఒక ఊళ్ళో నూకాలమ్మ నూకాలమ్మ అంటే భూమి మీద నూకలు ఉన్నాయి ఈ ఊళ్ళో నేనున్నాను ఈ ఊళ్ళో నేను ప్రతి పూట అన్నం తిని బ్రతకగలుగుతున్నానంటే ఆవిడ అనుగ్రహం భూమి మీద నూకలు ఉన్నాయి రా కట్ట ఇక్కడ నాకు నూకలు మిగిల్చి ఆయుర్దాయం ఇస్తున్న తల్లి ఈ గ్రామానికి అధిదేవత అందుకే ఎప్పుడైనా ఊరు విడిచిపెట్టి వెళ్లే ముందు గ్రామదేవతకి దేవతకి మనసులో నమస్కారం చేసుకుని పొలిమేర దాటుతున్నప్పుడు అమ్మ ఏదో ప్రవచనం చేయడానికి ఫలానా ఊరు ఎడుతున్నాను తల్లి క్షేమంగా తీసుకురా అని చెప్పాలి మళ్ళీ పొలి మేరకు వచ్చినప్పుడు చెప్పులిపి ఓ నమస్కారం అమ్మా నీ అనుగ్రహంతో మళ్ళీ ఊరు వచ్చాను నాకు నూకలు మిగల్చావు తల్లి నీకు నమస్కారం ఏడాదికోసారి అన్ని కుటుంబాలు కలిపి అమ్మవారికి నైవేద్యాలు పెట్టామని చెప్పి అమ్మవారికి నైవేద్యాలు పెడతారు ఇంకో చోట పోలేరమ్మ పోలేరమ్మ అంటే ఆ ఊరికి సరిహద్దు ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఆవిడ రక్షణ శక్తిగా తిరుగుతూ ఉంటుంది దుష్ట శక్తుల్ని లోపలికి రానివ్వకుండా కాపాడుకుంటూ ఉంటుంది తన బిడ్డలందరినీ అందుకని ఒక ఊళ్ళో ఆవిడ పేరు పోలేరమ్మ ఒక ఊళ్ళో ఆవిడ పేరు తలుపులమ్మ తలుపులమ్మ అంటే యోగక్షేమకారిణి అని గుర్తు నా ఇంట్లో తలుపులు వేసేసి ఉన్నాయనుకోండి మీరు లోపలికి వస్తారా నేను బయటకు వస్తానా రెండూ లేవు మీరు లోపలికి రావాలన్నా నేను బయటికి వెళ్ళాలన్నా తలుపులు తీయాలి అంటే బయట ఉన్నది లోపలికి రావడం అంటే యోగం ఏదో కొత్తది కలిసి వచ్చింది ఇంట్లోకి వచ్చింది అప్పటి వరకు నా దగ్గర లేదు కానీ ఓ మంచి బంగారు నగ ఒకటి చేయించుకున్నాను ఆ నగ మా ఇంట్లోకి తెచ్చుకున్నాను కొత్తగా నాకు బంగారు గొలుసు ఉంది యోగం కలిసి వచ్చింది క్షేమం ఇంట్లో ఏది ఉండకూడదో అది బయటికి వెళ్ళిపోవాలి ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉండాలి మంచి రావడానికి చెడు పోవడానికి ఎప్పుడు తలుపులు తెరవాలో ఎప్పుడు తలుపులు ముయ్యాలో అప్పుడు మూసి తెరిచి రక్షించే తల్లి ఎవరుందో ఆ తల్లి తలుపులమ్మ తల్లి ఒక ఊళ్ళో పేరెంటాలమ్మ పేరెంటాలమ్మ అంటే పేరంటం అంటే ఏంటి పేరంటం అంటే సువాసినులు అందరినీ పిలుస్తారు సువాసిని అందరినీ పిలిచి కాస్త కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి మెడకి కాస్త గంధం రాసి ఉంటే పువ్వులు దండిస్తారు లేకపోతే వాళ్ళ వాళ్ళ ఐశ్వర్యాన్ని బట్టి సత్కరిస్తారు ఇప్పుడు ఆవిడ సువాసిని ఆ సువాసిని ఎవరు అమ్మవారి స్వరూపమే ఆవిడ పేరంటాలమ్మ అంటే ఆవిడ ఎప్పుడూ పసుపు కుంకాలతో ఉంటుంది ఆవిడ పసుపు కుంకాలు చెదరవు ఊళ్ళో వాళ్ళ పసుపు కుంకాలకి ఆవిడే రక్ష ఆవిడే కాపాడుతుంది కాబట్టి ఆవిడ పేరంటాలమ్మ అంటే నిత్యమంగళ స్వరూపిణి సర్వమంగళా దేవత అందుకని ఆవిడికి పేరెంటాలమ్మ ఏ సర్వమంగళాన్ని ఎందుకు వాడు పామరుడు వాడు సామాన్యుడు పాపం వాడు ఏం చదువుకోలేదు అందుకే పేరంటానికి వచ్చిందనుకోండి ఎవరో ఒక ఆవిడ ఓయ్ ఇల్లాలా పేరంటాలమ్మ వచ్చారు చూడు పసుపు పసుపురాయ్ అంటాడు కిందరించుని అమ్మవారు ఎవరు పేరెంటాలమ్మ పెద్ద పేరెంటాలమ్మ ఆవిడ ఆవిడనే ముందు పిలవాలి ఎవరింట్లో శుభకార్యమైనా ఎవరింట్లో శుభకార్యం జరిగినా ఆవిడికే పట్టుకెళ్లి పసుపు కుంకాలిస్తారు ముందు అందుకని ఆవిడ పేరంటాలమ్మా ఇప్పుడు మీరు ఏ ఊళ్ళో ఎక్కడ ఉన్నటువంటి ఏ దేవతా స్వరూపాన్ని గ్రామ దేవతగా భావన చేసి ఆ పేర్ల ఉండేటటువంటి మర్మాన్ని పరిశీలించినా ఆ తల్లి రక్షణకారిణి ఆవిడ ఏం చేస్తూ ఉంటుంది అంటే ఎప్పుడూ రక్షణ చేస్తూ ఉంటుంది అందుకే అమ్మవారి ఉపాసనకుండేటటువంటి లక్షణమేమి అంటే రక్షణ పొందుట అసలు ఏ పేరు పెట్టకుండా అమ్మవారిని అమ్మా అంటే చాలు పలుకుతుంది ఆవిడ అమ్మా అని పిలిస్తే చాలు పలుకుతుంది అంత గొప్ప లక్షణమున్న తల్లి కాదు కాదు అసలు ఈ భూమి రూపంలో ఉండే భూమాత ఆవిడే ఒక పరిధిలో దేశంగా ఉండే దేశమాత ఆవిడే నన్ను కన్న తల్లిగా జనకమాత ఆవిడే గోమాతగా ఆవిడే మాతృస్వరూపంగా ఆవిడ అంత ఉపాసనని అంత